మంచి రియల్ ఎస్టేట్ సంస్థ కోసం చూశాం అది ఇప్పుడు మాకు వర్చువల్ లైఫ్ స్పేసెస్ రూపంలో దొరికింది వెంటనే ఇల్లు కట్టుకోవడానికైనా ఇన్వెస్ట్మెంట్కైనా వర్చుజా ఇస్ ది పర్ఫెక్ట్ చాయిస్ జీవితంలో చాలా చాలా చూసిన అనుభవంతో చెప్తున్నాను వర్చుజా చాలా మంచి కంపెనీ పెద్దవాడిగా మీ మంచి కోసం చెప్తున్నాను అమ్యూనిటీస్ ఫెసిలిటీస్ పర్మిషన్స్ అన్ని వండర్ఫుల్ సంపద సృష్టికి సరైన మార్గం లైఫ్ హైదరాబాద్ బెంగళూరు మరియు నెల్లూరు పక్కా ఒక న్యాయం పెద్దలకు మరో న్యాయం ఉండటానికి పేదలకు ఇచ్చే ఇళ్ళ పట్టాలను కూడా రాష్ట్రంలో ఐఏఎస్ అధికారులకు కానీ లేకపోతే ఎప్పుడైనా ఎమ్మెల్యేలకు ఇచ్చే పట్టాలు కానీ లేకపోతే ఇతర ప్రముఖులకి ఇచ్చే వాళ్లకు పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళకు ఏ నిబంధనలు అయితే వర్తిస్తాయో ఏ నిబంధనలు అయితే వాళ్లకు పెడతామో అవే అటువంటి నిబంధనలే అటువంటి రిజిస్ట్రేషన్ ఇచ్చి కన్వేయన్స్ డీడ్ ఇచ్చే కార్యక్రమమే మన పేదలందరికీ కూడా జరగాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా పేదలకిచ్చే ఇచ్చే ఇళ్ల పట్ట ఇళ్ళ పట్టాలను ఢీ పట్టాలుగా కాకుండా ఏకంగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవాళ ఇక్కడ నుంచి